కుమార్, నేను కొత్తగా ఇక్కడికి పాడేరుకి ఎస్హెచ్ఓగా వచ్చానండి. ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ అందరి సహకారం మాకు చాలా అవసరం. మనకి ఇక్కడ పాడేరులో ఉన్న 26 పంచాయతీలు, అలాగే మన హుకుంపేటలో ఉన్న 33 పంచాయతీల్లో మేము ఈ మధ్యన విజిట్లు స్టార్ట్ చేసాం. ప్రతి పిఎస్కి వెళ్తున్నాం, అక్కడ ప్రజలతో మాట్లాడుతున్నాం. వస్తున్న ఎలక్షన్స్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకుంటున్నాం. దానికోసం మాకు కూడా అవగాహన ఉండాలని, సో మేము విజిట్ విలేజ్కి వెళ్ళటం, అక్కడ ఉన్న ప్రజలతోని మాట్లాడటం, అలాగే ఇన్ కేస్ మనకి ఈ ఎలక్షన్ కోడ్ వచ్చినాక ఎవరైనా నార్మల్ పీపుల్ అవనివ్వండి, ఎంప్లాయీస్ అవనివ్వండి, స్టూడెంట్స్ అవనివ్వండి, ఈ అన్నెసరీగా ఏమైనా కేసుల్లో ఇరుక్కున్నట్టయితే, సో ఎలక్షన్ కమిషన్ పరిధిలో అందరం ఉంటాం కాబట్టి ఆ తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా శాంతియుతంగా హ్యాపీగా మనం వస్తున్న ఎలక్షన్ని కంప్లీట్ చేసుకొని, ఈ గెలుపు ఓటములు అనేవి మనం చూడనివి కాదు. సో ఒక పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ వచ్చినా కూడా డెవలప్మెంట్ అనేది జరగక మానదు. కాబట్టి ఎటువంటివి పెట్టుకోకుండా, రాగద్వేషాలకు అతీతంగా, ఎటువంటి కక్షలు లేకుండా ప్రజలందరూ చక్కగా మాకు సహకరిస్తారని కోరుతున్నాం.
గిరిజన ప్రాంతం చేసిన అనుభవం సార్ మీకు?
నేను గిరిజన ప్రాంతంలో చేయలేదనండి. కాకపోతే మా నాన్నగారు ఐటీడీలో చేశారు. మా నాన్నగారు ఎక్స్ సర్వీస్ మెన్, ఆ తర్వాత ఐటీడీలో ఎంప్లాయీ చేశారు. సో నాకు గిరిజన పల్లెల మీద, గిరిజనుల మీద నాకు ఒక అవగాహన ఉంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు మా నాన్నగారితో పార్వతీపురం ఐటీడీఏ చుట్టుపక్కల తిరిగేవాడిని. ఈవెన్ అరకు కూడా నా చిన్న వయసులో ఒకసారి వచ్చాను, అరకు అండ్ పాడేరు కూడా. సో నేను బాగానే ఇక్కడ నెగ్గుకొస్తానని కాన్ఫిడెన్స్తో ఉన్నాను.
వచ్చారు కదా సార్, గతంలో ఎక్కడ చేశారు, మీరు ఎక్కడి నుంచి చేశారు?
నేను గతంలో శ్రీకాకుళం డిస్టిక్ ఆమదాలవలస సర్కిల్ చేశానండి, రాజాం రూరల్ సర్కిల్ చేశాను. అక్కడి నుంచి కాశీబుగ్గ ఎస్హెచ్ఓకి వెళ్ళా. అయితే ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో 3 ఇయర్స్ అనేది మాకు ఒకే చోట ఉండకూడదు కాబట్టి ఒకే డిస్టిక్లో అక్కడ 3 సంవత్సరాలు కంప్లీట్ అవడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడికి కూడా ఆఫీసర్స్ వాళ్ళు వచ్చిన సహకారంతో వచ్చాం. సో కాబట్టి పక్కా మేము ప్రజలందరికీ కూడా సమానంగానే మా వైపు నుంచి న్యాయం చేస్తాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.